హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భాగ్యలక్ష్మి. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మొన్న బ్లాగ్ అనేది నెట్ బ్లాగ్ అండ్ ఎలా చేయాలి మొత్తం కూడా మీకు చూపించాను కదా. అక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఆ బ్లౌజ్ అయిపోగానే మనకి కొన్ని శారీస్ మళ్ళీ వచ్చాయి. ఆల్రెడీ పెండింగ్ ఉన్న శారీస్ కాకుండా ఇవి అర్జెంట్ వర్క్స్ వచ్చాయి. వితిన్ వన్ డేలో ఈ 3 శారీస్ ఇవ్వాలన్నారు. సో అక్కడ నార్మల్గానే వాయిస్తోనే చెప్తూ ఉన్నాను, కానీ తర్వాత రికార్డింగ్లో చూసేసరికి చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అనమాట. అండ్ మామూలుగానే 5వ తారీఖు కల్లా పెళ్లి కూతురు వాళ్ళకి ఇచ్చేసేసేయాలి. పెళ్లి కూతురు వాళ్ళవి ఇంకా మోస్ట్లీ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఒక 2 బ్లౌజెస్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. మిగతా వర్క్స్ అన్నీ మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయినాయి. వెనక మిషన్ మీద పింక్ కలర్ కనిపిస్తుంది కదా, ఆ పింక్ కలర్ హ్యాండ్స్ అయిపోయింది. నెక్ ఎలా వేయాలరా స్వామి, డిఫరెంట్గా వేయాలి, ఎందుకంటే తనకి పింక్ బ్లౌజెస్ చాలా ఉన్నాయి. సో ఆ పింక్ బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక్కటి డిఫరెంట్ ప్యాటర్న్ చేద్దాము అని చెప్పేసి ఆలోచిస్తూ దీన్ని పెట్టేసేసాను. ఇలా డిఫరెంట్గా చేయాలి అనుకున్నప్పుడే మనకి టైం చాలా తినేస్తుందండి. ఎట్లా వేయాలి ఏంటి అనేది ఆలోచించడంలోనే సగం టైం అయిపోయింది. బట్ ఫైనల్గా మంచి ఫినిషింగ్ అయితే ఇస్తాం కాబట్టి భయపడాల్సిన పని అయితే ఉండదన్నమాట. సో దీన్ని మొత్తం కూడా హెవీగా రెడీ చేసేయాలి. ఆ పింక్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఇంకో బ్లౌజ్ కూడా ఓన్లీ బ్యాక్ నెక్ ఒక్కటేసాను, దానికి కూడా హ్యాండ్స్ అవి వేసేసి కంప్లీట్ చేసేసేసేయాలన్నమాట. సో ఇవన్నీ కూడా పెళ్లి కూతురు వాళ్ళకి ఇచ్చేసేసేయాలి. సో ఇంకా బట్టలు అనేది కంప్లీట్ పూర్తిగా అవ్వలేదు కాబట్టి నేను అనుకున్నాను 9, 10 ఆ డేట్ కల్లా మొత్తం కూడా ఒకసారి కాల్ చేసి పిలిపించి ఇచ్చేసేద్దాము అనుకున్నాం అనమాట. సో ఇంకా ఈ 3 కూడా కస్టమర్ అర్జెంట్ అని చెప్పారు. ఈ 3 కూడా మనం వర్క్ చేసేయాలి. ఇంక ఈ పెళ్లి కూతురు దైపంగానే ఈ 3 స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాను. ఈ నెట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ పెళ్లి కూతురు బ్యాక్ నెక్ కూడా ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. Just front neck, just back ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాను. నాకు తెలిసి ఒక రోజంతా కూడా నా బుర్ర తినేసింది డిజైన్. అంటే మనము ఈ డిజైనర్ చేసి ఇచ్చేది వేరు, మనం దగ్గరుండి ఇలా కావాలి అలా కావాలని చేసుకునేది వేరు. మనం ఇలా కావాలి అలా కావాలి అనుకుంటే మనం టైం వేస్ట్ చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదండి. సో దాదాపు ఎవరికైనా కానీ డిజైనర్ని కాంటాక్ట్ అవ్వండి, ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేయించుకోండి అని చెప్తూ ఉంటాను నేను మోస్ట్లీ ప్రతి వీడియోలో కూడా. ఇంకా పింక్ బ్లౌజ్ కంప్లీట్ అయ్యాకైతే చూపిస్తాను కదా. ఇంకా పింక్ బ్లౌజ్ ఒకటి కొంచెం హోల్డ్లో పెడదాము. సో మంచి లేటెస్ట్ వీడియో ఒకటి చేసేసేసి ఆ బ్లౌజ్ కూడా రిలీజ్ చేసేద్దాం అనమాట. అండ్ ఈరోజు అయితే ఇంక ఈ 3 శారీస్ ఎట్లా వర్క్ చేస్తున్నాను ఏంటి అనేది కూడా చూపించబోతున్నాను. అండ్ కొంచెం ఒకటి అయితే కొత్త డిజైన్ సెలెక్ట్ చేస్తున్నాను, ఇంకోటి వచ్చేసి ఓల్డ్ డిజైన్స్లోనే కొంచెం ట్రెండీగా బాగుండేది, కొంచెం తొందరగా అయిపోయే డిజైన్ ఇంకోటి సెలెక్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఎందుకంటే కస్టమర్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్లోనే కావాలి అని అడిగారనమాట. ఇంకా ఇవి తీసేసేసి వెయ్యాలి. ఈ వీడియో చేసింది వచ్చేసి ఆ నెట్ బ్లౌజ్ పూర్తిగా కంప్లీట్ అవ్వక ముందు చేశాను. అండ్ ఈ వీడియో షూట్ అవన్నీ అయిపోయాక back neck front neck complete చేసేసి స్టిచ్చింగ్కి కూడా పంపించేశాను అనమాట. సో ఇంకా ఇప్పుడు అన్నీ కూడా మగ్గం వర్క్స్ కలకత్తా వర్కర్స్కే స్టిచ్చింగ్ పంపిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి నెట్ ప్యాటర్న్ వాళ్ళు చేస్తే ఫినిషింగ్ చాలా వస్తుందండి. మనం చేసేది వేరు, వాళ్ళు చేసేది వేరు. ఎందుకంటే నేను నీట్గా చేస్తాను కట్ వర్క్ ఇట్లాంటివి నేను నీట్గా చేయటం మనకి అలవాటే.
కానీ ఇట్లాంటి టైంలో మనకి స్టిచ్చింగ్ చేయడం అయితే కుదరదు. సో ఇవన్నీ రిస్క్ పెట్టేసుకొని రోజుకు ఒక బ్లౌజే కుట్టి మిషన్లు ఆపేసి కస్టమర్లు ఇబ్బంది పెట్టి, సో ఇలా కాకుండా కలకత్తా వర్కర్స్కి అయితే ఇచ్చేసేద్దాము అని చెప్పేసి వాళ్ళకి స్టిచ్చింగ్ కూడా మొత్తం బ్లౌజెస్ అనేది కూడా మొత్తం పంపించేసేసాను అనమాట. ఈ నెట్ బ్లౌజ్ కూడా పంపించాను. మోస్ట్లీ ఈ వీడియో ఈరోజు అప్లోడ్ అవుతుంది కదా, ఈరోజు నైట్కి ఇచ్చేస్తానన్నారు నాకు బ్లౌజ్ కూడా. నిన్న మార్నింగ్ పంపించాను కలకత్తా వర్కర్స్కి. అండ్ బ్యాక్ ఉన్న పింక్ బ్లౌజ్ ఒకటి ఉంది కదా, అది కూడా నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి స్టిచ్చింగ్ అయితే ప్రజెంట్ కంప్లీట్ అయిపోయే ఉంది. బట్ ఇంకొంచెం కుందన్స్ అవన్నీ పెట్టేది అవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ అయిపోయాక నేను మీకు ఇంకా క్లియర్గా మొత్తం బ్లౌజెస్ కూడా చూపిస్తాను. సో ఇప్పుడు చూపించే శారీ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ వచ్చింది, పింక్ కలర్ పళ్ళు వచ్చింది, సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది అనమాట. ఉప్పాడ టైప్ శారీ లాగే కనిపిస్తుందండి ఇదైతే చూడటానికి. సో దీనికి వచ్చేసి వర్క్ స్టార్టింగ్ ప్రైస్లోనే అడిగారు కాబట్టి నేనైతే కొంచెం ఫుల్ హ్యాండ్ లాగే సెలెక్ట్ చేస్తున్నా. ఇది ఫుల్ హ్యాండ్ కావాలంటే ఫుల్ హ్యాండ్ కుట్టుకోవచ్చు, హాఫ్ హ్యాండ్ కావాలంటే హాఫ్ హ్యాండ్ కుట్టుకోవచ్చు. ఒకవేళ హాఫ్ హ్యాండ్ కావాలనుకోండి, ఈ పైన టాప్ ఒక్కటి కుట్టేసుకొని కింద పైపింగ్ వేసేసుకున్నారనుకోండి అద్దరిపోతుంది అనమాట. సో లేదు అని అంటే కింద లైన్ కావాలి అని అంటే కింద లైన్ అయినా కుట్టేసుకోవచ్చు. బట్ ఫుల్ హ్యాండ్ ఏంటి అంటే తక్కువ కాస్ట్లో తొందరగా అయిపోయేదైతే నాకు ఇది అనిపించింది. చూడొచ్చు, డిజైన్ నెంబర్ కావాలంటే 629 అండి. చాలామంది డిజైన్ నెంబర్స్ అడుగుతున్నారు. సో కొంచెం ఓపిక్గా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అంతా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో చూసారు కదా, శారీలో ఉన్న 2 కలర్స్ కాంబినేషన్స్నే మనం యూస్ చేసి చేసాము. సో 3 కలర్స్ కూడా యూస్ చేసి చేయొచ్చు. 3 కలర్స్ కంటే ఎక్కువ ఈ డిజైన్కి మనం యూస్ చేయలేము. ఇంకా యూస్ చేయాలంటే ఇంకా సాఫ్ట్వేర్లో అవన్నీ పెద్ద తతంగం అండి. సో 3 కలర్స్ ఉన్న డిజైన్కి అయినా 2 కలర్స్ ఉన్న సింగిల్ కలర్లో కూడా మోస్ట్లీ బాగానే ఉంటుంది ఈ డిజైన్ అయితే. బట్ డబల్ కలర్స్ కానీ త్రిబుల్ కలర్స్ కానీ ఉన్నదైతే ప్రిఫర్ చేయండి. సో చూసారు కదా, 2 హ్యాండ్స్ అయితే తోరణాల్లో భలే వచ్చాయి కదా.
అండ్
మీకు ఇంకో విషయం చెప్పాలి, ఈ తోరణాల ట్రెండ్ ఇప్పుడు కాదండి, నియర్లీ నాకు తెలిసి 2019లోనో 2020లోనో అప్పుడే ట్రెండ్, అదే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. బట్ మన వాళ్ళందరికీ తెలిసేసరికి ఈ టైం అయిందనమాట. సో ఇంకొక శారీ వచ్చేసి ఇదనమాట. ఈ కలర్లు ఏమనాలో కూడా నిజంగా నాకు తెలియదండి. వచ్చే కలర్లన్నీ ఎట్లా వస్తున్నాయి అంటే మాటల్లో రావట్లేదు ఆ కలర్ పేర్లు చెప్పడం కూడా. ఆనంద్ కలర్ అంటారా? సో ఏమన్నా తప్పు చెప్పుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కరెక్ట్ చేయండి. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ జరీ అనమాట. ఇదంతా లోపల వచ్చేసి సిల్వర్ కలర్ జరీ వచ్చింది. సో ఈ 3 కలర్స్ యూస్ చేసి మనం వర్క్ అయితే చేయాలి. Anand colour, silver colour and biscuit zari అనమాట. గోల్డ్ జరీ అయినా యూస్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. దీనికి వచ్చేసి కస్టమర్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొని ఉన్నారు. అంటే మూడింటికి గాను ఒకదానికి కస్టమరే డిజైన్ అనేది సెలెక్ట్ చేసేసుకున్నారు కాబట్టి ఆ డిజైనే వేసేసేసేయాలి. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ దీనికి వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా టోటల్ శారీ కంప్లీట్గా వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. బార్డర్ మొత్తం కూడా, బార్డర్ కూడా చాలా నీట్గానే వచ్చింది కాబట్టి బార్డర్ మీదే పెట్టేసేసేస్తాను. అంటే లోడింగ్ స్టిచ్ ఇంటూ స్టిచ్ అంటారు కదా, సో ఆ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఇట్లాంటి వాటి మీద అవే చాలా బాగుంటాయండి. సో ఒకసారి ఆ డిజైన్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ మొత్తం కూడా ఇట్లా ప్లెయిన్గా వచ్చింది. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అనేది ఇచ్చేసేసారు. సో ప్లెయిన్గా వచ్చిందంటే సంతోషమే. అండ్ ఇలాంటి బార్డర్స్ వచ్చినప్పుడు ఎట్లాంటి యూస్ చేస్తానో ఈరోజు ఈ వీడియోలో కూడా చూపిస్తాను.
అండ్ ఇందాక హ్యాండ్ చూపించాను కదా, హ్యాండ్కి బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. యాక్చువల్లీ హ్యాండ్ వచ్చేసి 2 హ్యాండ్స్ ముందు రోజు నైట్ కంప్లీట్ చేస్తున్నాను. తర్వాత రోజు లేయంగానే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. గ్రీన్ కలర్ పింక్ మీద green and silver combination. So బాగుంది కదా, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా సింపుల్గా ఉంది. అండ్ లుకింగ్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అంటే కొంచెం గ్రాండ్గా సింపుల్గా గ్రాండ్గా అనిపించింది. ఇదే అవుట్లైన్ ఉన్నట్లయితే ఇంకొంచెం స్టిచెస్ ఎక్కువ పడేది, మనకు ఒక పూటలో ఏం అయిపోదు. బట్ అవుట్లైన్ అవేం లేవు కాబట్టి మనకి తొందరగానే అయిపోయిందని చెప్పొచ్చు. అండ్ సెకండ్ ఇందాక శారీ చూపించాను కదా, ఆ శారీ మీదకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. టోటల్ మధ్యలో నెక్కి మధ్యలో వచ్చేసి లోడింగ్ స్టిచ్ లాగా వచ్చిందండి. అండ్ ఇంతకు ముందు అయితే అసలు ఈ డిజైన్స్ ఎలా అడుగుతారంటే, ఈ డిజైన్స్ మగ్గం వర్క్ ఫినిషింగ్ లాగా ఉంటాయి, ఇలా లోడింగ్ వచ్చేవి వేయండి, ఇట్లా ఫిల్లింగ్ వచ్చేవి వేయండి, ఇలా వాటర్ ఫిల్లింగ్ వేయండి అని. ఇప్పుడు అవి అడిగే వాళ్ళు నిజంగా తక్కువ అయిపోయారండి. నాకు నిజంగా ఈ మధ్య అలాంటి డిజైన్స్ అడిగే వాళ్ళు అయితే నాకు కనిపించలేదు. అండ్ ఇది వచ్చేసి కొత్త డిజైన్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసి సింగిల్ లైన్ వేసేసేసాను. అండ్ పైన వచ్చేసి బుటీస్ వేసాను. డిజైన్ ఉన్నది ఉన్నట్టు వేసానండి, ఎటువంటి చేంజెస్ అయితే చేయలేదనమాట. సో చిన్ని పికాక్స్, ఫ్లవర్స్ అండ్ ఈ బుటీస్ అయితే ఎంత నచ్చాయో నాకైతే నిజంగా చాలా బాగా నచ్చాయి. బట్ కొంచెం టైం కూడా తీసుకుంది. హ్యాండ్ కూడా కొంచెం బాగా పెద్దగా వచ్చిందనమాట. అంటే ఆ లైన్ అనేది ఎంత బుద్ధిగా ఉండే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అన్నట్టు లైన్ కూడా వచ్చింది. సో చూసారు కదా, 2 హ్యాండ్స్ అనేది ఇదే బుటీస్ నాకు నచ్చి మా అత్తయ్య గారికి ఓన్లీ బుటీస్ వేస్తున్నాను. అంటే మా అత్తయ్య గారికి కొంచెం నెక్ లైన్స్ అట్లా పెద్ద అత్తయ్య గారు వేసుకోరనమాట. సో తన కోసము ఆ బుటీ చూపించాను. అత్తయ్య ఒకసారి ఈ బుటీ చూడు, చాలా ట్రెండీగా ఉంది, కొంచెం కొత్తగా ఉంది, ట్రై చేద్దాము అన్నాను. సో ఇంకా అత్తయ్య గారికి ఏం చేశానంటే only back neck, hands, front neck only బుటీసే వేశానండి. ఇంకా కంప్లీట్ చేసేసాక ఇంకా తను వచ్చి ఫ్రేమ్ తీసేశారు. ఇవి కూడా మోస్ట్లీ స్టిచ్చింగ్ అయితే అయిపోతున్నాయి. చెప్పాను కదా ఈరోజు ఈవినింగ్కి స్టిచ్చింగ్ అయిపోయి వచ్చేసేస్తాయని. సో మోస్ట్లీ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో వ్లాగ్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. మంచి మంచి బ్లౌజ్ డిజైన్స్, మంచి మంచి ఐడియాస్ అయితే చూపించబోతూ ఉన్నాను అనమాట. సో బుట్టి చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. దీన్ని 2 కలర్స్ కావాలంటే 2 కలర్స్ వేసుకోవచ్చు, సింగిల్ కలర్ కావాలి అని అంటే మనం సింగిల్ కలర్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో సేమ్ ఇదే డిజైన్ ఇప్పుడు చూపించాను చూడండి, పీకాక్ లాగా ఉంది. అదే కట్ వర్క్ కూడా ఆర్డర్ ఉంది. మోస్ట్లీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ బ్లాగ్లో అయితే వస్తుంది అనమాట. సో టోటల్ ప్యాటర్న్ టోటల్ ఈ రోజుకి వచ్చేసి మొత్తము ఒక కంప్లీట్ బ్లౌజ్ అయిపోయింది. ఇంకో blouse back neck front neck అయిపోయింది. ఈ బూటీస్ బ్లౌజ్ కూడా కంప్లీట్గా అయిపోయింది. ఇంకా టైం అయితే ఎక్కువ కాల 10 AM అవుతుంది. సో నాకైతే బాగా నిద్ర వచ్చేస్తుందండి. సో వర్క్ వేయగలనా లేదా అనేది కూడా నిజంగా ఐడియా లేదు. సరే ఒకసారి మీకు డిజైన్ అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ పీకాక్ డిజైన్ అనేది నెక్లో కూడా చుట్టూ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఎటువంటి జరీ కూడా యూస్ చేయలేదు. సో ఓన్లీ కస్టమర్కి శారీలో వచ్చేసి ఆ బిస్కెట్ కలర్, ఆ కనకాంబరం కలర్ లాగా, గ్రీన్ కలర్ లాగా, ఆ 3 కలర్స్ లాగే ఉన్నాయని చెప్పేసి ఆ 3 కలర్సే యూస్ చేశాను.
అంటే ఏంటంటే శారీలో జరీ లేనిది కొంతమంది శారీలో లేని కలర్స్ ప్రిఫర్ చేయరు కదా, సో అందుకని శారీలో ఉన్నట్టుగానే ప్రిఫర్ చేస్తున్నా అనమాట. ఇంకా ఫైనల్గా టోటల్ ఇందాక సింగిల్ కలర్ బుట్టి చూపించాను కదా, ఇందులో వచ్చేసి డబల్ కలర్ వేసాను చూడండి. బుట్టికి మధ్యలో గ్రీన్ వేసేసి చుట్టూ బిస్కెట్ కలర్ లాగా వేసున్నాను కదా. సో అలా డబల్ కలర్ కావాలన్నా వేసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా వేసుకోవచ్చు. సో ఫైనల్లీ వ్లాగ్ అయితే ఇదండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో ఎలా ఉంది అనేది చెప్పండి. అండ్ ఈరోజు చూపించిన బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ మీకు నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.